హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Vasu టైలర్ని. నిన్నటి భాగంలో లంగా కుట్టుకోవడం కటింగ్ అని చూసాం కదా. ఈరోజు మిగతాది అంటే జాకెట్ కుట్టుకోవడం ఎలాగో చూద్దామండి. ఇంకా లంగా కుట్టేసుకున్నాం కదండి, ఇంకా జాకెట్ కుడదాం. జాకెట్ కుట్టేటప్పుడు ఇది వర్క్ వచ్చింది, కింద కట్ వర్క్ వచ్చింది, పైన నెక్ వర్క్ వచ్చింది. దీన్ని ఏం చేయాలంటే లోడింగ్ చేసేయాలి, కింద పైన కూడా లోడింగ్ చేసేయాలి. అప్పుడు ఎట్లా అంటే పార్టీలో పెట్టేసుకుని ఫస్ట్ ఈ కింద వర్క్ ఉంది కదా, ఈ వర్క్కి పాదం ఖర్చు వచ్చేటట్లుగా ఇలా క్లాత్ పెట్టుకుని, అంటే మనకు తెలుస్తుంటుంది ఇలా ట్రాన్స్పరెంట్గా కింద వర్క్ ఎక్కడ వరకు ఉందో తెలుస్తుంది. పాదం ఖర్చు అంటే మరి ఇక్కడ పెట్టేస్తే ఎక్కువ వెళ్ళిపోతుంది, అందుకని అలా కాకుండా కరెక్ట్గా పాదం ఖర్చు వచ్చేలాగా చూసుకుని పెట్టుకుని కరెక్ట్గా సెంటర్ ఈ పార్ట్కి కరెక్ట్గా సెంటర్ చూసుకుని ఫస్ట్ ఒక కుట్టేసేసుకోవాలి. కింద ఎడ్జ్ కుట్టేసుకుంటే పార్ట్ జరిగిపోకుండా ఉంటుంది. కట్ వర్క్ చేసేటప్పుడు రౌండ్ తిప్పుతూ ఉంటాం కదా, అలా రౌండ్ తిప్పినప్పుడు కర్ర తిప్పినప్పుడు అలా జరిగిపోతూ ఉంటుంది, పార్ట్ ఎక్కువ తక్కువ వస్తాయి. అందుకే ఇలా ముందు ఒక కుట్టేసేసుకుంటే కట్ వర్క్ ఏది కుట్టేది ఏదైనా సరే జరిగిపోకుండా ఉంటుంది. ఇలా కుట్టేసేసుకుని ఇప్పుడు ఇటు తిప్పుకొని ఈ కట్ వర్క్ దగ్గర, అంటే ఇక్కడ వరకు ముందు, అంటే కట్ వర్క్ చివరి దాకా రాలేదు కదా మనకి అటు ఇటు, అందుకని ఇక్కడ దాకా ప్లెయిన్గా రౌండ్గా వేసుకొచ్చి ఇక్కడికి వచ్చాక సూది కిందకి దింపి ఇలా పాదాన్ని కొంచెం పైకి లేపుకుని మెల్లగా ఇలా తిప్పుకోవాలి. మళ్ళీ పాదం పైకి లేపుకుని ప్రతిసారి కట్ వచ్చినప్పుడల్లా ఇలా పైకి వెళ్ళినప్పుడల్లా పాదాన్ని మళ్ళీ ఇలా పైకి తిప్పుకుని తిప్పుకోవాలి. పాదం లేపకుండా మీరు క్లాత్ తిప్పితే సాగిపోయినట్టుగా వచ్చేసి ఆ కట్ వర్క్ కరెక్ట్గా తిరగదు. అందుకని ప్రతిసారి పాదం లేపుకోవాలి. అంటే ఇప్పుడు పెద్ద మిషన్, దీన్ని మనం లెగ్గుతో లేపుకుంటాం, కాలుతో లేపుకుంటాం, లేదనుకో చేత్తో ఇలా పట్టుకుని లేపుకోవాలి. ఇలా లేపుకుంటూ ఈ క్లాత్ని అటు ఇటు మెలికి పడిపోకుండా ఇలా వేళ్లతో పట్టుకుని ప్రతిదీ ఇలా పాయింట్ చక్కగా అలా పైకి మూలకు వచ్చేటట్టుగా చూసుకుంటూ ప్రతిసారి సూది కిందకు ఉన్నప్పుడే ఇట్లా పాదం లేపుకోవాలి. మళ్ళీ సూది పైకి ఉన్నప్పుడు లేపితే జరిగిపోతుంది, కరెక్ట్ అదే పాయింట్ నుంచి మళ్ళీ కుట్టు రాదు. అందుకని సూది కిందకి పెట్టి పాదం పైకి లేపుకోవాలి. ఇలా చివరి దాకా ఈ కట్ వర్క్ దగ్గరకు వచ్చేసాక మళ్ళీ చివరికి లైన్ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఇది కింద అయిపోయింది కట్ వర్క్. ఇప్పుడు దీన్ని ఈ షేప్ ఎలా ఉందో అలాగే కట్ చేసేసుకుని ఈ మూల కరెక్ట్గా కుట్టు కట్ అవ్వకుండా, కుట్టు కట్ అయితే ఎంత కుట్టు మనం కుట్టినంత వేస్ట్ అయిపోద్ది. అందుకని దారం కట్ అవ్వకుండా కరెక్ట్గా మనం కుట్టిన దారం కట్ అవ్వకుండా కరెక్ట్గా దాని దగ్గరికి కొంచెం ఉంచిన గ్యాప్ మనం పై తిప్పినప్పుడు ముడత వస్తుంది. ఎంత ఉంచాలంటే ఒక్క పాయింట్ ఉంటే చాలు, పాయింట్ తక్కువగానే ఉండాలి తప్ప ఎక్కువ ఉండకూడదు. ఇక్కడ ఈ చివరి కూడా మనం ఇక్కడికి వేసాం కాబట్టి ఇక్కడికి ఇంతే ఇలా వేసుకున్న తర్వాత మామూలుగా అయితే అలా తిరగలు తిప్పేసేసుకుంటాం, కానీ దీని నెక్ కూడా అదే వచ్చింది కాబట్టి ఈ పార్ట్ని ఇలాగే ఉంచేసి ఇప్పుడు కింద వేసాం కదా మనం, దీన్ని ఇలాగే లూజ్ లేకుండా ఇలా ఉంచేసి ఫస్ట్ మధ్యలో కుట్టేసుకోవాలి. అంటే ఈ పార్ట్ జరిగిపోకుండా ఇది తిప్పకూడదు అప్పుడే. ఇలా వేసుకున్న తర్వాత సెంటర్, ఈ సెంటర్ నుంచి అయినా వేసుకెళ్ళిపోవచ్చు, లేదా అటు నుంచి అయినా వేసుకుని ఈ కట్ వర్క్, ఇది కూడా కట్ వర్కే కాబట్టి ఇది ఎలా వచ్చిందో అలాగే మళ్ళీ పాదం లేపుకుంటూ కింద ఎట్లా వేసామో ఇది కూడా అంతే, ఏ కట్ వర్క్ అయినా అంతేనండి. ఇలాగే పాదం పైకి లేపుకుంటూ సూదిని కింద గుంజుకుంటూ ఇప్పుడు ఇది మనం పెట్టిన డాట్స్ కట్ కరెక్ట్గా సరిపోతుందని చూసుకుంటూ ఎక్కడ ముడత రానివ్వకుండా క్లాత్ని పట్టుకుంటూ మనం ఈ చిన్నవి కుట్టడం తొందరగా అయిపోతాయి అనుకుంటాం, కానీ చిన్నవి టైం ఎక్కువ పడితే నిదానంగా కుట్టాలి. అదే పెద్ద అనుకోండి గబగబా కుట్టేసేయచ్చు, ఎందుకంటే పెద్ద పెద్ద కట్టు ఉంటుంది, పెద్ద పెద్ద పార్ట్ ఉంటుంది కాబట్టి. ఇలా ఇటుపక్క డాట్ దగ్గరికి వచ్చింది కదా, ఇదే రకంగా ఇటుపక్క డాట్ కూడా వచ్చేటట్టు ఒకవేళ ఏమైనా కొంచెం అటు ఇటు జరిగితే ఆ పార్ట్ని ఇలా జరుపుకుని ఇట్లా వేసుకోవాలి. మళ్ళీ ఒక పక్క ఇటు డాట్ దగ్గరికి వచ్చి అటు డాట్ అవతలకి వెళ్ళిపోతే కరెక్ట్గా రాదు, అందుకని చూసుకుంటూ వేసుకోవాలి. ఇలా ఈ సెంటర్ వరకు వేసిన తర్వాత ఇట్లా మళ్ళీ తీసుకొచ్చేది. ఇప్పుడు కింద ఎలా కట్ చేస్తున్నాం, దీన్ని కూడా నెక్ను కూడా అలాగే కటింగ్ ఎలా ఉందో కట్ వరకు అదే రకంగా కట్ చేసుకుని మూలలో ఇలా డాట్స్ పెట్టుకుని ఇప్పుడు ఇది ఆపట్టే కాబట్టి కొంచెం ఈజీగా తిరుగుద్ది. అదే సిల్క్ అయితే కొంచెం కష్టపడాలి, అయినా కానీ తప్పదు, ఇలాగే కుట్టాలి. ఇలా తిరగలు తీసేసుకోవాలి. ఇలా తిరగలు తీసుకున్న తర్వాత అంటే దీనికి మామూలుగా అయితే ఎడ్జ్ కుట్టేస్తాం, కట్ వరకు ఎడ్జ్ కుట్టేయడం కుదరదు. అందుకని దీన్ని నిదానంగా చేత్తో ఇలా ఒక్కొక్కటి పాయింట్ ఎలా వచ్చిందో చూసుకుంటూ ఈ లైనింగ్ క్లాత్ ఏమన్నా బయటికి వస్తే దాన్ని తోచుకుంటూ ఇట్లా నీట్గా ప్రతిదీ ఇలా పైకి కిందకి ఇలా షేప్ ఎలా ఉందో అదే రకంగా తీసుకుంటూ నీట్గా చేసుకోవాలి ఫస్ట్. ఇది ఇలాంటి వాటిని హడావిడిగా కుట్టాలంటే రాదండి, కరెక్ట్గా నిదానంగానే చూసుకోవాలి, కొంచెం టైం వేస్ట్ అయినా. అందుకని కొంచెం కాస్ట్ కూడా ఇలాంటి వాటికి ఎక్కువ తీసుకుంటారు ఎవరైనా టైలర్స్. ఫస్ట్ నెక్ వేసేసుకుందాం. వేసేటప్పుడు ఎడ్జ్ కుట్టేసుకుంటేనే కరెక్ట్గా వస్తుంది, ఎందుకంటే పైన మన లోపల పక్క ఎడ్జ్ కుట్టేయలేదు కదా లైనింగ్కి. దీనికి కూడా మళ్ళీ పాదం కుట్టేసంటే లూజ్ లూజ్గా ఉంటుంది, అందుకని దీనికి ఎడ్జ్ కుట్టేయాలి నెక్కి కట్ వర్క్కి. ఈ లూజ్నంతా కింద పక్కకి లాక్కుంటే ఈ షేప్ ఎలా ఉందో అదే రకంగా వచ్చేటట్టుగా తిప్పుకుంటూ వేసుకోవాలి. నెక్కకి వేసాం, తర్వాత కింద కూడా ఇలా ఈ షేప్ ఎలా ఉందో అదే రకంగా వేసుకోవాలి. ప్రతిసారి ఇందాక లోపు కుట్ట ఎలా వేసాం అట్లాగే పాదం లేపుకుంటూ వేయాలి. ఇప్పుడు తిప్పుకుని ఈ లైనింగ్ ఎలా ఉందో ఆ రకంగా కుట్టేసుకోవాలి. అంటే లైనింగ్ మనం కరెక్ట్గా కట్ చేసుకున్నాం, ఒరిజినల్ ఎక్కువ పెట్టుకున్నాం, అందుకే ఇట్లా ఎక్కువ వస్తుంది. ఆ ఎక్కువ వచ్చిందని ఇట్లా లూజ్ ఎక్కడ లేకుండా లాగి పట్టుకుని ముడత పడకుండా ఈ లైనింగ్ ప్రకారంగా కుట్టేసుకోవాలి.
ఈ ఎక్స్ట్రా అంతా కట్ చేసేసుకుని ఈ పార్ట్కి ఈ ఖర్చుకు పోను రెండు అంగుళాలు పెట్టుకున్నాం కదా మనం, ఈ రెండు అంగుళాలను వదిలేసుకుని ఈ సెంటర్ కరెక్ట్గా పట్టుకుని ఈ సెంటర్కి ఈ ఖర్చు పోను ఇలా మడుచుకోవాలి. ఇలా మడుచుకుని ఇప్పుడు ఈ చంక ఇక్కడికి వచ్చింది, దీనికి కరెక్ట్గా లైన్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి క్రాస్గా. అక్కడ నుంచి ఇప్పుడు ఇది కిందకి కాకుండా ఇక్కడికి ఒక రెండున్నర అంగుళాల వరకు పైకి పెట్టుకుని ఇక్కడ నుంచి లైన్కి ఇలా వచ్చి కరువు రావాలన్నమాట. మధ్యలో క్రాస్ ఇలా కరువు వచ్చి ఇలా తేల్చేయాలి. సేమ్ మళ్ళీ ఇటుపక్క కూడా అంతే, ఇందాక అటుపక్క రెండు అంగుళాలు ఎలా ఖర్చు తీసామో ఇటు కూడా అలాగే తీసేసుకుని అది ఏ లైన్ వేసామో అదే లైన్ నుంచి, అంటే ఇప్పుడు నేను ఎప్పటి నుంచో కుడుతున్నాను కాబట్టి ఈజీగా వేసుకుంటున్నాను. మీకు కరెక్ట్గా గుర్తుండదు అనుకుంటే కరెక్ట్గా ఈ పాయింట్ పట్టుకుని ఇలా మార్క్ పెట్టుకుని ఎక్కడికి వచ్చిన లైన్ గీసుకుని కరెక్ట్గా వేసుకుంటే రెండు ఒకేలాగా వస్తాయి, లేదంటే తేడాలు వస్తాయి. మళ్ళీ ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ రావచ్చు కొత్తగా కుట్టే వాళ్ళకైతే. ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. తర్వాత బ్యాక్ పార్ట్ ఇదే రకంగా, అంటే దానికి వర్క్ లేదు కాబట్టి ఈజీగా కుట్టేసుకోవచ్చు లోడింగ్ చేసుకుని. ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా లైనింగ్ ఎలా ఉందో అదే రకంగా అతుకున్నాం ముందు. ఈ నెక్కి పైపింగ్ వేద్దామని నేను లోడింగ్ చేయాలి, లేదంటే లోపలికి తిప్పి కుట్టేస్తే ఖర్చు కనిపించకుండా నీట్గా ఉండేది. కానీ పైపింగ్ చేద్దామని చెప్పి నేను ఖర్చు పైకి ఉంచేసాను. ఇప్పుడు ఈ పార్ట్ ఎలా వచ్చిందో దానికి ఆపోజిట్లో ఇది కుట్టుకోవాలి. రెండు ఒక పక్కకే వచ్చేలా కుడితే మళ్ళీ కుదరదు కదా, అందుకే దానికి ఆపోజిట్లో కుట్టుకోవాలి. ఇప్పుడు అది ఇలా వచ్చింది, నెక్ ఇటు వచ్చింది, దీనికి నెక్ ఇటు రావాలి. అలా పెట్టుకుని కుట్టుకోవాలి. మళ్ళీ రెండు ఒకే పక్క పెడితే పీక్కోవాలి కుట్టేసిన తర్వాత మళ్ళీ కుట్లన్నీ. ఈ ఎక్స్ట్రా ఉన్న ఖర్చులన్నీ కట్ చేసుకోవాలి. ఇలా రెండు కట్ చేసుకున్న తర్వాత ఇవి మనం పెట్టుకున్నాం కదా ఫస్ట్ డాట్స్ ఎక్స్ట్రా పెట్టుకుని అవి కరెక్ట్గా గుర్తుగా పెట్టుకుని మళ్ళీ దీనికి రెండింటికి ఇలా తిరగల్లో పెట్టుకున్నప్పుడు నెక్ పైకి వచ్చినప్పుడు ఆ పార్ట్ ఉక్సుల పార్ట్, అది నేను ఇందాక బాడీకి చెప్పినప్పుడు చెప్పాను, దీనికి కూడా ఉంది సేమ్ అలాగే. ఇప్పుడు ఇదేంటంటే చాలా ఎక్కువ ఉంది కదా, అందుకని ముందు ఇలా లోపలికి మడిచి మళ్ళీ ఇలా మడిస్తే ఇది ఉక్సులకి, అంటే కరెక్ట్గా మనం డాట్ ఎక్కడ పెట్టాం అక్కడికి రావాలి, ఎక్స్ట్రా ఏం ఉండకూడదు. ఇది ఉక్సుల పార్ట్. ఈ ఎక్స్ట్రా వచ్చిన తర్వాత కట్ చేసుకోవాలి. కాజాల పార్ట్ ఏమో కింద నుంచి, ఇప్పుడు ఇది ఇక్కడికి మడవాలనుకున్నాం కదా, దాన్ని దీన్ని ఏం చేస్తామంటే ఇక్కడికే మడుస్తాం. ఇలా మడిచినప్పుడు దీన్ని ఇట్లా లోపలికి ఒకసారి మడిచి ఇలా పెట్టుకుని వేసుకున్నాం. అంటే ఎక్స్ట్రా ముక్క కట్టినట్టుగా రావడం కోసం ఒక అంగుళం బయట కట్టుకోవాలి కాజాలు దానికి, దానికోసం దీన్ని ఇట్లా పెట్టాం అనమాట.
ఇలా రెండు కుట్లు వేసాం. ఒక ముక్కని అతికినట్టుగానే ఇంక దీన్నే ఉంచేసి వేసాం. ముక్క అతికి వేసుకుంటే దానికన్నా డైరెక్ట్గా బాగుంటుంది, ఈజీగా అవుతుంది. ఇప్పుడు ఈ పార్ట్ కూడా ఏంటంటే కొలత దీనికన్నా ఎక్కువ వస్తుంది. ఇలా పెట్టి చూసుకున్నప్పుడు జాకెట్కైనా ఉక్సుల పార్ట్ కాజాల పార్ట్ రెండు సమానంగా రావు. కాజాల పార్ట్ ఎక్కువ ఉంటుంది. మనం కట్ చేసేటప్పుడు సమానంగా కట్ చేస్తాం, తర్వాత ముక్క కట్టాక ఎక్కువ అవుతుంది అనమాట. ఇప్పుడు ఇది కూడా అలాగే చేస్తాం అనమాట. ఇలా ఎక్కువ ఎందుకు అంటే కరెక్ట్గా ఇక్కడికే ఉందనుకోండి, ఇలాగే ఉందనుకోండి, అప్పుడు మనం కాజాలు ఎక్కడ తీస్తాం, ఇక్కడికి తీయాలి. ఇక్కడ తీసినప్పుడు మళ్ళీ దీని మీద ఈ పార్ట్ ఎక్కేటప్పటికి అంగుళం లూజ్ తగ్గిపోద్ది కదా. ఆ లూజ్ తగ్గకుండా ఉండడం కోసం ఎక్స్ట్రా అంగుళం పెట్టుకుంటాం. ఇప్పుడు మనం దీని మీద కాజాలు తీస్తాం కాబట్టి ఈ ఉక్స్ ఇక్కడికి వెళ్ళేటప్పటికి కరెక్ట్గా సరిపోద్ది. ఒకటి. ఇంకోటి, ఈ రెండు ఇలా ఉక్స్ పెట్టేశాక, ఉక్స్ కాజా పెట్టేశాక ఈ కింద క్లాత్ లేదనుకోండి, కొద్దిగా లూజ్ వచ్చినా ఈ మధ్యలో స్కిన్ కనిపిస్తూ ఉంటుంది. అలా కనిపించకుండా ఉండడం కోసం అలా ఎక్కువ పెట్టుకుంటాం. ఇప్పుడు ఈ బ్యాక్ బ్యాక్ కూడా సేమ్ ఇలాగే మడత ఈ రెండు అంగుళాలు ఖర్చు పోను పెట్టుకుని ఈ డాట్ వేసుకోవాలి. ఇందాక ఎదురు వేసాం అలాగే వేసిన తర్వాత ఇప్పుడు కింద ఈ పైన కూడా దీన్ని పైపింగ్ వేయాలి. పైపింగ్ లంగా క్లాత్ వేద్దామని చెప్పి నేను ఉంచాను ఇలాగే. పైపింగ్ కోసం ఇలా క్రాస్లో కట్ చేసుకోవాలి అంగుళం పావు వచ్చేటట్టుగా. ఒక సైడ్ ఇలా ఒక పాదం ఖర్చు మడిచి కుట్టేసుకోవాలి. సాగదీసి కుట్టాలి, కొంచెం లైట్గా సాగదీసి కుడితేనే కరెక్ట్గా టైట్గా వస్తుంది. లూజ్గా కుడితే మళ్ళీ మనం కుట్టేటప్పుడు సాగిపోయి నెక్ తిరిగిపోతూ ఉంటుంది. తాడు పైపింగ్ వేసినట్టుగానే వేయచ్చు, తాడు లేకుండా. ఇప్పుడు అది ఎలా అని మీకు చూపిస్తాను నేను. బ్లౌజులుగానే ఇలా వేసుకోవచ్చు మీకు కావాలంటే. ఇప్పుడు ఎక్కువ అందరూ థ్రెడ్ పైపింగ్ వాడుతున్నారు కదా, అదే టైప్లో సన్నగా వేసుకోవచ్చు. నేను ఫస్ట్ ఇలా కొంచెం ఎక్స్ట్రా పెట్టుకుని బయటికి పాదం ఖర్చుతో, అంటే పాదం అంటే మరీ అరంగళం కాదు, ఒక పావు ఇంచు వచ్చేలాగా రౌండ్గా ఇలా నెక్ ఎలా ఉందో అదే షేప్లో వేసుకోవాలి కుట్టు. ఇలా వేసుకున్న తర్వాత ఈ ఖర్చుకి డాట్స్ పెట్టుకోవాలి. అంటే పైపింగ్ రకరకాలుగా వేస్తారండి. ఇప్పుడు నేను చెప్పే రకంగా వేసేటప్పుడు ఇట్లా డాట్ పెట్టాలి. ఇంకొక విధంగా వేసేయచ్చు, అప్పుడైతే డాట్ పెట్టకుండా వేయాలి. అందుకనే ఇప్పుడు ప్రతిదానికి డాట్ పెట్టాలా వద్దా అని డౌట్ వద్దండి. ఒక్కొక్క దానికి పెట్టాలి, ఒక్కొక్క దానికి అక్కర్లేదు. అది మోడల్ని బట్టి, మనం కుట్టే మోడల్ బట్టి. ఇది నేను సన్నగా రావడం కోసం వేస్తాను కాబట్టి డాట్ పెట్టి. కొంతమంది దీన్ని లావుగా కొద్దిగా వేస్తారు, అప్పుడు డాట్ పెట్టకూడదు కత్తెరతో అట్లా. ఇప్పుడు దీన్ని ఈ ఖర్చుతో సహా, లోపల ఉన్న ఖర్చుతో సహా మడిచేటట్టు ఇలా సన్నగా వచ్చేటట్టు మడుచుకోవాలి. మడుచుకుని ఎడ్జిని కుట్టేసుకోవాలి. ఈ ఖర్చు మొత్తాన్ని లోపల ఉన్న ఖర్చు దీనిలోకి వచ్చేటట్టే మడవాలి, అప్పుడే లావుగా వస్తుంది తాడు వచ్చినట్టు కొంచెం.
ఇలా వస్తుంది. ఇలా వచ్చాక ఇది ఇక్కడ ఈ స్టోన్స్ ఉండటం వల్ల పట్టేస్తుంది, లేకపోతే సాగిపోద్ది, క్రాస్లోనే ఉంది కాబట్టి. దీనికి డాట్ పెట్టాలి, ఇంక తప్పదు. ఇలా వేసి దీన్ని మళ్ళీ ఇటు పక్కన పాదం కుట్టేసుకోవాలి. ఈ ఖర్చుని ఇలా విడిగా లాక్కుంటూ మనం డాట్ పెట్టాం కదా, అది గ్యాప్ వచ్చేటట్టుగా లాక్కుతూ ఇట్లా వేసుకోవాలి. అప్పుడు ఇలా సన్నగా వస్తుంది. ఇప్పుడు ఈ నెక్ ఇలా వస్తుంది, రౌండ్ నెక్. తర్వాత కింద ఈ కింద కూడా అంటే బ్యాక్ ఏమో కట్ వర్క్ వచ్చింది, అదే ఫ్రంట్ కట్ వర్క్ వచ్చింది కదా, ఈ బ్యాక్ ఇంకా కట్ వర్క్ లేకుండా మామూలుగానే వేస్తున్నాను. దాన్ని పైపింగ్ వేసేద్దామని వేస్తున్నాను అనమాట. లేదంటే మామూలు పైపింగ్ వేయకుండా రేపు పొద్దున ఎప్పుడైనా తీసుకుని ఎక్కువ మడత పెట్టచ్చు. ఇది కూడా పాదం కట్ చేసి ఇలా వేసుకోవాలి. కుట్టు టైట్ కాబట్టి ఈ ఖర్చుకి మనం ఘాట్స్ పెట్టక్కర్లేదు, కత్తెరతో. క్రాస్లో ఉన్నప్పుడే పెట్టాలి, అంటే రౌండ్ నెక్ అలాంటివి ఉన్నప్పుడు, లైన్లో ఉన్నప్పుడు అక్కర్లేదు. ఇప్పుడు దీన్ని కూడా మనం సన్నగా కావాలంటే సన్నగా, లావు కావాలంటే లావుగా మర్చుకోవాలి. నేనైతే సన్నగా ఇలా కింద పైపింగ్ వేసాం, ఇంకా బ్యాక్ ఇలాగే ఉంటుంది. ఇక ఇప్పుడు ఫ్రంట్ షోల్డర్ కలిపేసుకుందాం. ఈ షోల్డర్ మీద కూడా కుట్టేసుకుంటే గట్టిగా ఉంటుంది. ఇంకా షోల్డర్ కలిపేసుకున్న తర్వాత చేతులు కుట్టుకుందాం. చేతులు ఎలా అనుకున్నాం అంటే బుట్ట చేతులు అనుకున్నాం, కింద పైన బుట్ట. ఆ బుట్ట పెట్టడానికి కింద మనం మళ్ళీ ముక్క తీసుకోవాలి ఒక పట్టీలాగా. ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా రెండు పావు వెడల్పు ఉండేలాగా బారుగా ముక్క తీసుకోండి. బారుగా ఎంత అంటే ఇప్పుడు చేయి లూజు మూడున్నర, దానికి అటు ఇటు ఖర్చు అంగుళన్నర అంగుళన్నర అంటే ఐదు అంగుళాలు వస్తుంది. ఇప్పుడు చేయి చెప్పేది నేను ఐదు అంగుళాలు ఒక సైడ్కి, అది రౌండ్ మొత్తం వచ్చేసి పది అంగుళాలు, అంటే ఒక్కొక్క చేతికి పది అంగుళాలు చొప్పున రెండు ముక్కలు రెండు చేతులకి తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకుని రెండు పక్కల ఇలా సమానం కట్ చేసుకుని పీస్ లైన్ లేకుండా కట్ చేసుకుని కరెక్ట్గా సెంటర్ డాట్ పెట్టుకోవాలి. ఆ సెంటర్ నుంచి మన చేయి లూజ్ ఎంత అనేది కొలుసుకుని పెట్టుకోవాలి మార్కు. చేయి లూజు మూడున్నర, ఎక్స్ట్రా ఒక అంగుళన్నర ఖర్చు ఉంచుకుని మిగతా తీసేసేయాలి. ఇప్పుడు దీన్ని సెంటర్ డాట్ పెట్టుకుని దీని మీద మనం చెయ్యి చూపెట్టాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తాను అది ఎలా అనేది, అలా కుచ్చి పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. ఇలా క్లాత్ పెట్టుకుని ఇది ఫస్ట్ మనం సేమ్ జాకెట్ క్లాత్ వేద్దాం అనుకున్నాం, కానీ ఇప్పుడు ఎలాగో లంగా క్లాత్ మిగిలింది, కొంచెం ఆపోజిట్లో వేస్తే బాగుంటుంది పిల్లలే కదా అని చెప్పేసి ఇలా చేతులకి మళ్ళీ నేను ఇది మార్చాను. ఆపట్టు వేయకుండా లంగాలో క్లాత్ వేస్తున్నాను, కిందేమో ఆపట్టు క్లాత్ వేస్తున్నాను. ఇప్పుడు ఇది చేతులకి ఇలా పెట్టేసుకుని చేయి లూజు మనకి మూడు అంగుళాలు, ఒక అంగుళం అంగుళన్నర ఖర్చుకి. చేయి లూజు మూడు అంగుళాలు కాబట్టి ఒక రెండు అంగుళాలు ఖర్చు పెట్టుకున్నా ఇక్కడ వరకు వస్తుంది. అంటే ఇక్కడ వరకు, ఇక్కడ నుంచి ఇప్పుడు ఈ చేయి పెట్టుకోవాలి. ఇలా స్టార్ట్ చేసుకుని ఎలాగో రెండు అంగుళాలు ఖర్చే కదా, ఆ రెండు అంగుళాలు పెట్టకుండా ఆ రెండు అంగుళాల తర్వాత నుంచి కుచ్చు పెట్టుకుంటూ రావాలి ఇలాగా. ఇప్పుడు నేను లోపల పక్కన పెడతాను కుచ్చు, లోపలైనా పైన ఎలా అయినా పెట్టుకోవచ్చు. ఇలా సెంటర్ సరిపోయాక ఇటు పక్క అటు పక్క నచ్చినాయి ఇటు పక్క కూడా నచ్చేలాగా పెట్టుకోవాలి. సేమ్ రెండు చేతులు ఇలా తయారు చేసుకోవాలి. ఇది మనం కింద కుచ్చు పెడుతున్నాం ఇప్పుడు, తర్వాత మళ్ళీ పైన కుచ్చు పెట్టాలి. ఇలా కుచ్చు పెట్టడం అయిపోయిన తర్వాత ఈ క్లాత్ని కింద కూడా పీస్ రాకుండా మడిచి కుట్టుకోవాలి. దీన్ని ఇలా ఒక రంగులో వచ్చేలాగా మడుచుకుని ఇట్లా వేసుకోవాలి. మనం లోపల నుంచి వేస్తే పైకి తిప్పుకుంటాం, పైన నుంచి వేస్తే లోపల తిప్పుకుంటాం. ఇప్పుడు ఇది పైనుంచి లోపల తిప్పాం మనం. అలా అయినా ఇలా అయినా రెండు విధాలుగా వేసుకోవచ్చు. ఇలా వేసి ఎక్స్ట్రా కట్ చేసి ఈ చివరి ఇంకొక ఎడ్జ్ కుట్టేసుకుంటే నీట్గా ఉంటుంది. చిన్నపిల్లలకి ఎక్కువ ఈ కుచ్చు బాగుంటుంది, లేదంటే చిన్నగా ప్లెయిన్ కానీ చేతులు పెట్టుకోవచ్చు. ఇదే రకంగా రెండో చేయి కూడా తయారు చేసుకోవాలి. ఇలా రెండు చేతులు తయారు చేసుకుని ఇంక ఇప్పుడు పైన జాకెట్ కుచ్చు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది కింద మనం రెండు కుట్టేసాం కాబట్టి ఒకసారి పార్ట్లో ఏమైనా ఎక్కువ తక్కువలు వస్తున్నాయో పైన మనం ఇప్పుడే చూసుకోవాలి, మళ్ళీ ఎక్కువ తక్కువ వస్తే ఇబ్బంది. ఇలా సమానంగా చూసుకున్న సైడ్లో ఏమైనా ఎక్కువ తక్కువలు వస్తే ముందే కట్ చేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మనం చేతులు వేసిన తర్వాత ఎక్కువ తక్కువలు వస్తే ఇబ్బంది పడాలి. అందుకని ఓకే సమానంగా ఉన్నాయి కాబట్టి ఇంక చేతులు వేసేసుకోవచ్చు. ఇలా సగం వరకు కుట్టిన తర్వాత అక్కడ నుంచి కుచ్చు పెట్టుకోవాలి. కుచ్చు పెట్టుకోవడానికి ఇలాంటి సూది ఏదైనా ఉంటే ఈజీగా ఉంటుంది, లేదు మామూలు చేత్తో అయినా పెట్టేసుకోవచ్చు. ఇట్లాగా ఇలా పావించుకో ఫీల్ తప్పున ఇలా పావించుకో చొప్పున ఇలా పెట్టుకుంటూ వెళ్ళాలి. కరెక్ట్గా సెంటర్ డాట్ వచ్చే డాట్ ఉంది కదా, అది కరెక్ట్గా వచ్చేలా కుట్టుకోవాలి.
ఇలా వేసుకోవాలి. తర్వాత రెండో కుట్టేసుకోవాలి. ఆ చేయి కూడా అట్లా కుట్టుకోవాలి. ఇలా రెండు చేతులు అయిపోయిన తర్వాత ఇంకా సైడ్లు కలుపుకోవాలి. సైడ్లు కలుపుకోవడానికి చేతిని కరెక్ట్గా సెంటర్కి మడుచుకోవాలి. సెంటర్కి మడుచుకుని ఇప్పుడు చేయి లూజ్ మనం మూడు లేదా మూడున్నర అనుకున్నాం కదా, అంటే నేను రెండు కొలతలు మీకు మూడు చెప్పాను, మూడున్నర అన్నాను. అంటే చిన్న సైజు కాబట్టి కరెక్ట్గా మనం కొలత తీయం కాబట్టి ఉజ్జామకు పెడతాం. ఇప్పుడు నేనైతే మూడున్నర పెడుతున్నాను. టేప్తో ఇలా మడత మీద మూడున్నర అంటే రౌండ్ కొలత వచ్చేసి ఏడు వస్తుంది అనమాట. మనం తీసేటప్పుడు ఏడు వచ్చింది అనుకుంటా, కానీ దాన్ని మూడున్నర వేసుకుంటాం. వేసుకునేటప్పుడు ఆ మూడున్నర పెట్టుకుని కరెక్ట్గా అక్కడ రఫ్ చేసేసుకుని ఇక్కడ నుంచి లైన్గా చంక దగ్గర ఖర్చులు ఉన్నాయి కదా, ఇలా రఫ్ చేసేసుకుని చంక దగ్గర ఖర్చులు ఉన్నాయి కదా, ఆ ఖర్చులు పైకి తిప్పుకుని లైన్గా చూసుకుని ఖర్చు కిందది పైది లైన్గా వేసుకోవాలి. ఖర్చులు పైకి తిప్పుకోవాలి చేతి దగ్గరది. తర్వాత మనం రెండు అంగుళాల ఖర్చు అనుకున్నాం కదా, అదే రకంగా కుట్టేసుకోవాలి. ఈ కుట్టేసుకుని మళ్ళీ ఎప్పుడన్నా లూజ్ అయితే తిప్పుకోవడం కోసం సైడ్ ఇంకో పాదం కుట్టేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా ఉన్న దారాలని కట్ చేసేసుకుని రెండో సైడ్ కూడా అలాగే కుట్టేసుకోవాలి. సేమ్ ఈ సైడ్ ఎలా కుట్టామో ఇంకా రెండో సైడ్ కూడా అలాగే కుట్టుకోవాలి. ఈ రెండు సైడ్లు అయిపోయిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న దారాలన్నీ కట్ చేసుకుని ఈ ఖర్చుకి ఇది దారాలు రాకుండా చిన్న చిన్న డాట్స్ పెట్టుకోవాలి కత్తెరతో. డాట్స్ అంటే వి షేప్లో కట్ చేస్తాం కదా అట్లాగా. ఓకే అండి, ఇంకా జాకెట్ పూర్తి అయిపోయింది. ఇంకా ఫినిషింగ్ అంతా నీట్గా వచ్చేసిందో లేదో చూసుకుని ఒకసారి దీనికి ఇంకా వెనక బొందులు పెట్టి థ్రెడ్స్ కుట్టేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఈ లంగా జాకెట్ కుట్టడానికి మనకి రెండు గంటలు మూడు గంటలు టైం పడుతుంది. అది మొత్తం మీకు వీడియో చేస్తే ఇంకా లెంగ్త్ ఎక్కువైపోద్దని అన్నీ కొన్ని కొన్ని కట్ చేసుకుంటే ఇలా చేశానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు మళ్ళీ ఒక రెండు మూడు రోజుల నుంచి మళ్ళీ టైలరింగ్ క్లాస్ స్టార్ట్ చేస్తాను. ఒకప్పుడు చేశానండి, వన్ ఇయర్ బ్యాక్ చేశాను, బాగా చూశారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల దాన్ని కంటిన్యూ చేయడం కుదరలేదు. ఇప్పుడు మళ్ళీ త్వరలో స్టార్ట్ చేస్తానండి. ఫస్ట్ నుంచి మళ్ళీ చేతి పనులు ఇవన్నీ ఎట్లా చేయాలో అక్కడి నుంచి స్టార్ట్ చేస్తానండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి బాగా ఈజీగా ఉంటుందని చూస్తున్నానండి. నా ఛానల్ చూసే వాళ్ళందరూ తప్పకుండా ఫాలో అవుతుండండి. నేను త్వరలో మళ్ళీ టైలరింగ్ క్లాస్ స్టార్ట్ చేస్తాను.